నమస్కారం అందరికీ, మీ TeluguUsedCars ఛానల్కి స్వాగతం. మీరు బడ్జెట్ ధరలో మంచి కారు కొనాలనుకుంటున్నారా? అయితే ఈరోజు మన దగ్గరికి ఒక సూపర్ డీల్తో 2017 మారుతి సుజుకి baleno diesel vehicle వచ్చింది. మంచి కండిషన్లో ఉంది. లొకేషన్ చూసుకుంటే అనంతపురం, ఆంధ్రప్రదేశ్. పూర్తి వివరాలు నేను మొత్తం ఈ వీడియోలో చెప్తాను. ప్రైజు అన్ని డీటెయిల్స్ అన్ని చెప్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మారుతి baleno delta 2017 model. ఈ కారు రీడింగ్ చూసుకుంటే 1,18,000 రీడింగ్ అయితే తిరిగింది. లాంగ్ రైడ్కి ఇది బెస్ట్ ఆప్షన్ కార్. మంచి కండిషన్తో ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్, ఫిట్నెస్ లైవ్, ఇన్సూరెన్స్ అయితే లేదు. ఇన్సూరెన్స్ చేయించుకోవాలి ఎవరైతే తీసుకున్న వాళ్ళు. టైర్లు అయితే 90% ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం నాలుగు టైర్లు 90%, స్టెఫ్నీ కూడా ఉంది. వెహికల్ కలర్ చూసుకుంటే అర్బన్ బ్లూ. ఇది నాన్ యాక్సిడెంటల్ కారు. ఇంకా ఇంజన్ 100% ఫిట్. అలాగే రెండు ఒరిజినల్ కీలు అందుబాటులో ఉన్నాయి. ఈ కారు చాలా అంటే చాలా బాగుంది. ఫ్యామిలీకి లాంగ్ ట్రిప్స్ కోసం బాగా సరిపోతుంది. ఇంకా బెస్ట్ మైలేజ్ 20+ కిలోమీటర్ పర్ లీటర్కు అందిస్తుంది. ఈ కారు ప్రైజ్ మనం చూసుకుంటే ఓనర్ అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైజ్ అని చెప్తున్నారు. నేను ఆ ప్రైజ్ అనేది మీకు చెప్తాను. ప్రైజ్ చూసుకుంటే ఓనర్ అయితే 5,40,000 మాత్రమే అని చెప్తున్నాడు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదు, మీరు వచ్చి వెహికల్ చూసుకొని మాట్లాడొచ్చు. నా అంచనా ప్రకారం ఈ వెహికల్ 5,20,000 కానీ లేదా 5,10,000 కానీ వచ్చే అవకాశం ఉంది. అది కూడా మీరు లైవ్లోకి వచ్చి వెహికల్ కండిషన్ చూసుకొని ఆ తర్వాత మీ రేట్ ఏదైనా ఉంటే లైవ్లోకి వచ్చి మాట్లాడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ వెహికల్ చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. ట్రయల్ కూడా మన మనిషి వెళ్ళి చెక్ చేసి మొత్తం చూశారు. వెహికల్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. సో ఇలాంటి వెహికల్ మీరు మిస్ అవ్వద్దండి. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి. కామెంట్లో మీకు ఇంకా వేరే కార్లు ఏదైనా కావాలనుకుంటే నాకు కామెంట్లో తెలియజేయండి. నేను తప్పకుండా మీకోసం అదే కారు పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు మన వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో తప్పకుండా జాయిన్ అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.